కొంత వద్దేనే. మొన్న బూడిది పసుపు నీళ్ళు కలిపి ఆనబోదలు జిమ్మిన కాడ నుంచి కాయలు నిలబడినాయి. మళ్ళీ ఇప్పుడు నిలబడతలేదు. ఒకసారి మళ్ళీ కొట్టామనుకో మెత్తంది కలిపా మెత్తంది.
ఇదిగో
ఎయ్ వద్దని ఇయ్యి పర్లే
చూడు,
సరిపోతుంది. పోయిన చెంతోటి
ఇదే చిన్నగా
పిందులు మళ్ళీ కొత్త అయ్యి నిలబడతలే. ఇగో
ఇలా మామూలు చిమ్మేనా?
ఆగు చెప్తాను నాకు. ఇదిగో ఇదో పిండి, ఇదో పిండి, ఈ రెండు నిలబడినట్టేనంటావా?
ఇదే ఇవి నిలబడినట్టే.
ఏ ఇంకెక్కడున్నాయి?
అవే అయ్యా అయ్యా తెల్ల పువ్వులు
ఇదే అది నేను ఇదిగో పిందులు మట్టుకు అంటుకోకే, పిందులు అంటుకుంటే ఇగో ఈ మాడిపోయినాయి. సరే కొట్టు, నిలబడితే నిలబడితే లేదు కానీ అలా కాదు, చేత్తో తీసుకో.
ఇలాగా
అలాగా నువ్వు అలా కళ్ళ వేసినట్టు వేస్తే అసలు చెంబుడు కాదు కదా, బకెట్ నీళ్ళైనా చాలు. డాబా పైన ఎంత బాగుంది, భలే ఉందా డాబా పైకి ఎక్కుతూ. భావని గారు సోనా మైసూర్ బియ్యం ఉన్నాయండి, ఎలాగండి కేజీ?
60.
60 రూపాయలా? ఒక కేజీ కట్టండి. కేజీ సోనా మైసూర్ బియ్యం, 10 రూపాయలు వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు 10 రూపాయలు అండి. ఫ్రైడ్ రైస్ చేద్దంట. ఆ మూడు కట్టండి. దళవనకరు ఒకసారి. ఇందాక నేను మా అయ్యగారి ఇంటికి వంకాయలు అట్టుకెళ్ళాను. అయితే మా అయ్యగారు అక్కయ్య గారు పొలం వెళ్ళారు. పొలం వెళ్ళారని మళ్ళీ తెచ్చి ఇక్కడ పెట్టాను.
ఇప్పుడు వచ్చేసారంట.
చీకటి కదా వచ్చేస్తారా ఎలాగుండే చెప్తాను. ఇటురా వంటగదిలోకి రా. కేజీ సోనా మసూరి బియ్యం తెచ్చాను. మన రోజు వండుకునే బియ్యం అయిపోయినాయి అంటున్నా కదా, అవి రేపు కొత్త రేపు కొండు రేపు పనుల నుంచి వచ్చేది తెస్తాను. ఒకసారి ఎలా గట్టిగా చెప్తాను.
ఇంగో 6 కోడిగుడ్లు ఫ్రైడ్ రైస్కి. బయటిది అవి కూడా కింద కేజీ బియ్యం. ఇప్పుడు మనకి మన నలుగురికి ఫ్రైడ్ రైస్కి ఎన్ని వస్తాయి బియ్యం?
రెండు డబ్బాలైనా?
రెండు డబ్బాలు ఎందుకు? రెండు డబ్బాలు తినగలమంటే పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయలు.
డబ్బాన్నర వస్తాను.
సరే, నీకు ఎన్ని అయితే సరిపోతాయి అన్ని పోసి అన్నం పొయ్యి మీద పెట్టేసుకో.
అలాగే.
నేను వెళ్ళి వంకాయలు చేసి వస్తాను. వచ్చాక అప్పుడు తోటకూర, గోంగూర, అక్కడ కోళ్ళు గట్ట వచ్చేస్తున్నాయి కదా, చీర తీసావు కదా, అక్కడ చీర కట్టాలా, నీళ్ళు కాబెట్టుకోవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. నా కోసం చూడొద్దు, నేను వంకాయలు ఇచ్చి వస్తాను. ఈ లోపు నువ్వు అన్నం గట్ట వండేసుకుని మొత్తం లైన్లో పెట్టేసుకో. ఎల్లుల్లిపాయలు కూడా వచ్చేసుకో.
అలాగే అలాగే.
ఇందాక వెళ్ళాను కానీ మా అయ్యగారు రాలే, చేయటానికి ఇప్పుడు వస్తారు.
ఫోన్ చేశారు రాలేదే.
ఫోన్ మన మాయగారి ఫోన్ పోయింది కదా, ఎవరికి దొరికిందో ఇవ్వలేదు. ఫోన్ కన్నా ఆ ఫోన్ పాపం ఆ సిమ్ము ఎన్నిటికి కనెక్ట్ అయ్యి ఉందో.
అవును కదా మరి.
ఫోన్ గురించి కాదు, ఆ మాయగారి ఆ నెంబర్ పోతంలో ఇప్పుడు ఆ నెంబర్కి చేస్తుంటే వెళ్తలేదు, లేకపోతే ఫోనే చేయొద్దు. సరే, నేను వెళ్ళి వస్తాను. సరిపోయిందా? ఇంకటి అది అది అక్కడ అలా కట్టేసామనుకో, ఇంకా అలా కాపుదల ఉంటుంది. కోళ్ళు గట్ట ఏమి రావు ఇంకా. అయిపోయిందా? పిల్లలు కాకి.
ఆదిత్య, యాస్మని.
పిల్లలు.
తల్లిగా.
లోపలికి నడిచి.
పట్టుకెళ్దాం వేసాక పట్టుకెళ్దాం.
పట్టుకో.
పెద్ద అయిపోయా, పట్టుకెళ్ళి వాళ్ళ సౌండ్ తగ్గించమని. ఈ కాపీ రైట్లు ఇవన్నీ ఏడవలేము మనం.
సరిగా సౌండ్ తగ్గించండి.
సౌండ్ తగ్గించండి రా.
అమ్మా, సౌండ్ తగ్గించండి.
తగ్గించారా? ఇంకా కావాలితే వేయాలి, ఇంకా ఉంది. చూద్ది కానీ సినిమా చూద్ది కానీ ముందు తినరా. మంచిలు పెట్టేళ్ళకి అంతేనండి.
మా చెల్లి అంతేనండి.
కొద్దిగా ఎదరకు రా ఆదిత్య, వెనక్కి వెళ్ళావా? యాస్మిన్ నువ్వు వెనక్కి జరిగి, నువ్వు కుదంతా. యాస్మిన్ వెనక్కి జరిగి, అంతేనండి. రేపు పడుకోరా, లేచిపోతావు వాళ్ళగా. పడుకో పడుకో.
అంత గట్టిగా మాట్లాడితే ఎప్పుడు కొంటాడు?
ఎవరు మాట్లాడుతున్నారా? ఆడు రోజు లేచిపోతుంటే మనం లేచేటయ్యానికి మరి పిల్లలే కదా. ఆడు పిల్లల కాడ నిద్రాడిపోయి మనతో పాటు లేచిపోతుంటే. అయితే స్కూల్ ఉంది, అర్థమైందా? రాయ్, ఈరోజు స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళిపోండి. పార ఉంటుంది అక్కడ వెళ్ళి గదులు పార క్యారేజీ సంచి కూడా తెచ్చి. సంచి ఇటు తెచ్చి, సంచి ఇటు తెచ్చి, ఇటు తెచ్చి ఇందా ఇందులో పెట్టే ఇది. Bye Aditya, bye. తలుపులు వేసేది ఇందులో ఉన్నాయిలే. అంతమానకి చిల్లర మారుతుంది అన్నీ ఎందుకు? ఫోన్ పేలు ఉన్నాయిగా. వెళ్ళొస్తానా? ఈ లైట్లు కట్టేసి పడుకోండి. మరి ఆదిత్య పడుకోరా. Bye bye bye.
అంటే నువ్వు ఎక్కడ పోయి కడుగుతావే నువ్వు? అది మళ్ళీ నాకేస్తావు ఎందుకు?
తినే మొత్తం.
చే వేసుకో
వాడికి ఎంత వద్దా?
సార్.
వద్దులే.
రాజు, వేసుకో, గుప్పుడు వేసుకుందా.
దిగుడు తేలేదు క్యారేజీ పెట్టుకొని తినేస్తున్నాం అలాగే
ఓ చిన్నబాయ్ రారా. అవన్నీ వీడియోలు పెడుతున్నాడు.
ఇందా.
జనానికే తిని.
పెరుగు అన్నం మందాడు. చిన్ని బ్యాన్ కాకాను, చిన్ని బ్యాన్ కాకాను అంటే తినేసాడు అక్కడ వచ్చింది.
అవుతలేదా?
అవుతుంది.
అలాగా నెల.
సురేష్ మానే.
ఆగు ఆగు ఆగు, ఒరే ఆగు. ఇది అవునారా బాబు చెప్ది కానీ
మంచి మాటలేగా అయ్యి.
నీది వెళ్దాం. ఉన్నాయా? కోసేసారా? అయినా కాయలు కూడా పెద్ద లావు అవుతలేదు ఏంటో కానీ రోజు కోస్తుంటే ఎక్కడ లావు అవుతాయి అరా. కానీ యాపిల్ ఇసుక టైప్లోనే ఉన్నాయి ఈ కాయలే. సేమ్ ఇక యాపిల్ కాయ ఇది ఒకటే కాదు, ఇదేమో చిన్నకాయ, అదేమో పెద్ద కాయ. ఇదిగో సేమ్ యాపిల్ కాయ.
ఒరే ఒరే, ఒక్క కాయ కోసం తిండి పడిపోతుంది ఏంటి?
పడిపోతాయి
ఏ?
అంతే. కోసావా? నాకు ఏంటి రెండు కాయలే బాగున్నారు. ఈ కథమన్నీ పసరకాయలాగా ఉన్నాయి.
ఊరి కింద ఇన్ని కాయలు పడిపోతుంది ఏంటి? వేస్ట్ బాగోతుంది.
కింద అసలు బాగోవా.
అమ్మోయ్,
ఒరే కోస్తే చట్నీ కోసుకో.
పురుగులు.
మరి అది కోస్తే చట్నీయే కోసుకో.
లావుకాయలు పోయి ABBULU.
నేను కోయను బాబు, నాకు వద్దు. ఈ నోరు పులుపు వచ్చేసి అన్నం తిన బుద్ధి వేస్తలే. నువ్వు కోసుకో కావాల్సిన కాడికి. నాకు 4 కాయలు అయితే చాలు.
ఒరే కింద చూడు ఎంత కాయ రాలిపోయింది.
రాలిపోద్ది ఉంటుందేంటి?
ఏంటి ఎన్ని రోజులు మట్టి కాయలు ఎలాగే ఉన్నాయండి?
ఇలాగే ఉన్న లావు అవుతుంది, లావు అవుతుంది అని పడి కోసేస్తున్నారు.
అది మా ఇద్దరు కాపురాన్ని పడి సరదాగా ఆడు కోపం వచ్చింది అట్లా.
అయినా వచ్చి వెళ్ళిపోతుంది అంతే.
నువ్వు కోసుకో, నన్ను కోసుకోనవేంటి మరే?
నాకు వద్దు, నాకు వద్దు, నువ్వు కోసుకుంటూ కోసుకో. నువ్వు కోసుకో అయితే
నుంచుంటాను అనొచ్చు కదా.
నుంచుంటా అలా కోసుకో.
సత్యవతి, ఓయ్ సత్యవతి, దా. వద్దులే వద్దులే, నీళ్ళు కాగినాయా? లోనే సౌండ్ వస్తుంది. పిసుకులా ఓర్ని
ఇక్కడ బియ్యం పెట్టాను, బియ్యం పెట్టినా బియ్యం పెట్టి కొడుతుంది చూడు.
పిసుకుల సౌండ్ బయటికి వినపడిపోతుంది. ఏంట ఎంత సౌండ్ వస్తుంది అనుకుంటున్నా? ఏకరుండవేంటి
ఒకసారి.
అక్కడికి వినపడుతుంది ఆ సౌండ్.